నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈసారి ఒకేసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో లోక్సభతో పాటు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు ఈసారి లోక్సభ ఎన్నికలతో కలిసి జమిలీగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంలో భాగంగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలను రెండు వేల ఇరవై తొమ్మిదిలో లోక్సభ ఎన్నికలతో పాటు నిర్వహించాలనే యోచనలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉంది. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానాన్ని దేశవ్యాప్తంగా ఒకే దశలో కాకుండా రెండు దశల్లో కొలిక్కి తేవాలని కేంద్రం భావిస్తుంది. ఇక అంటే దేశంలోని దాదాపు సగం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలను రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికలతో పాటు నిర్వహించాలని, అనంతరం రెండు వేల ముప్పై నాలుగులో జరిగే సార్వత్రిక ఎన్నికల నాటికి మిగతా సగం రాష్ట్రాలకు కూడా కలిపి నిర్వహించాలని కేంద్రం యోచిస్తుంది. లోక్సభ ఎన్నికలతో పాటే అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలనే దిశగా అడుగులు వేస్తుంది మోదీ సర్కార్. ఈ పనిని రెండు దఫాలుగా సాకారం చేయడం సులభతరం అవుతుందని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలను తొలి దఫా జమిలీగా నిర్వహించాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రాష్ట్ర అసెంబ్లీకి చాలా దఫాలు పార్లమెంట్తో కలిపి ఎన్నికలు జరిగాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక జరిగిన రెండు వేల పద్నాలుగు ఎన్నికలు కూడా జమిలీగానే నిర్వహించారు. అయితే ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నాటి కేసీఆర్ ప్రభుత్వం లోక్సభతో కాకుండా సుమారు ఐదు నెలల ముందుగానే అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళింది. రెండు వేల ఇరవై మూడులోనూ అదే కొనసాగింది. ఒకే దేశం ఒకే ఎన్నిక వ్యవహారం ఒకేసారి తేలేది కాదన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికలు గత ఏడాది జరగగా వాటితో పాటు కేవలం నాలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలు అసెంబ్లీ ఎన్నికలు మాత్రమే జరిగాయి. ఇక మిగిలిన రాష్ట్రాలన్నిటిలోనూ ఎన్నికలు కొంత ముందు లేదంటే కొంత వెనక జరిగాయి. కొన్ని రాష్ట్రాల్లో అయితే ఏకంగా మూడేళ్ల ముందు కూడా జరిగాయి. బీహార్, అస్సోం, గోవా, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, పాండిచ్చేరి, పంజాబ్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల శాసనసభలకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎన్నికలు జరిగాయి. ఇక ఢిల్లీలో ఈ ఏడాది ఎన్నికలు జరగగా బీహార్లో వచ్చే సెప్టెంబర్ నుంచి అక్టోబర్లో జరగనున్నాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలను సుమారు ఏడాది ముందు కానీ ఏడాది తర్వాత కానీ అసెంబ్లీ ఎన్నికలు జరిగిన రాష్ట్రాలను ఒక కేటగిరీగా తీసుకోవాలని కేంద్రం యోచిస్తుంది. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు జరగాల్సి ఉన్న రాష్ట్రాలను తొలి విడతలో పరిగణలోకి తీసుకోనున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణతో పాటు మధ్యప్రదేశ్, కర్ణాటక, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మేఘాలయ, నాగాలాండ్, త్రిపుర, మిజోరాం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర ఉన్నాయి. ఈ పదహారు రాష్ట్రాలకు రెండు వేల ఇరవై తొమ్మిది పార్లమెంట్ ఎన్నికలతో కలిపి జమిలి ఎన్నికలు నిర్వహించనున్నారు. మిగతా పదిహేను రాష్ట్రాల్లో ఏవైనా ఈ పరిధిలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా అన్నది కూడా పరిశీలిస్తున్నారు. అలా లేని వాటన్నిటిని రెండు వేల ముప్పై నాలుగు నాటికి ఒకే దేశం ఒకే ఎన్నిక పరిధిలోకి తేవాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును గత ఏడాది డిసెంబర్ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించాలని సంబంధించిన అంశాలను ఇందులో పొందుపరిచారు.
అంతకుముందు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఏర్పాటైన కమిటీ పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు మాత్రమే కాకుండా స్థానిక సంస్థల ఎన్నికలను కూడా ఒకేసారి నిర్వహించాలని సిఫార్సు చేసింది. పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వంద రోజుల్లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సూచించింది. అయితే ప్రస్తుతానికి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు ఏకకాలంలో అనే అంశాలపైనే బిల్లును రూపొందించారు. తొలుత ఈ అంకాన్ని పూర్తి చేస్తే ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఏకకాలంలో అన్న అంశానికి తెరతీసే అవకాశాలున్నాయి. మరోవైపు నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లుపై నియమించిన జాయింట్ పార్లమెంటరీ కమిటీ కూడా ఈ అంశంపై అభిప్రాయ సేకరణకు అన్ని రాష్ట్రాల్లో పర్యటిస్తుంది. తొలుత ఈ కమిటీలో ముప్పై ఒక్క మందిని నియమించగా ఆ తర్వాత కొన్ని చిన్న పార్టీలు తమకు కూడా ప్రాతినిధ్యం కల్పించాలని కోరాయి. ఇందుకు కేంద్రం అంగీకరించడంతో ఆ సంఖ్య ముప్పై తొమ్మిదికి పెరిగింది. ఏదేమైనా భారతదేశంలో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. కాకపోతే ఒకేసారి కాదు, రెండు సార్లు చేసి ఆ తర్వాత సక్సెస్ అయినాక ఒకేసారి నిర్వహించాలనుకుంటున్నారు. ఒకే దేశం ఒకే ఎన్నిక, అలాగే ఒకటే గుర్తింపు కార్డు, ఒకటే ఆరోగ్య సేవ, ఒకటే విద్యా విధానం, ఒకటే భాష, జాతీయ భాష, ఇలాంటివన్నీ తీసుకొచ్చి అందరినీ ఏకం చేయాలని ఆలోచిస్తున్న కేంద్ర ప్రభుత్వ ఆలోచనలకు మనందరం కూడా అభినందనలు తెలియచేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, యాజ్ యూజువల్గా రోజు చెప్పినట్టే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి ఎంతో బలం. త్వరలోనే మూడు లక్షల కుటుంబ సభ్యులు అవ్వాలి అని కోరుకుంటున్నాను. మీ అందరు సబ్స్క్రిప్షన్ చేస్తే అది చాలా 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 ఈజీ అయిపోతుంది కాబట్టి so please subscribe our channel. Content బాగుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోస్ వైరల్గా మారుతాయి, ఛానల్ వైరల్గా మారుతుంది, మనం బ్రేక్ బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థిక చేయూతను అందించండి. ఈరోజు R voice నడుస్తోంది, మాకు ఆరోగ్యం బాగాలేకపోయినా, ఆర్థికంగా బాగాలేకపోయినా, బెదిరింపు కాల్స్ వస్తున్నా మేము ఛానల్ని నడపగలుగుతున్నామంటే మీరు మాకు అందిస్తున్న ప్రోత్సాహం, మీరు మా మీద చూపిస్తున్న అభిమానం మాత్రమే. దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, చిన్న ఛానల్స్కి మీరు ప్రకటనలు ఇచ్చి చూడండి, అది మీ బిజినెస్కి ఎంత ఉపయోగపడుతుంది, అలాగే మా లాంటి ఛానల్స్ ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి ఎంత ఉపయోగపడుతుందో అర్థమవుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.